Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే మా 5th anniversary అండి. సెలబ్రేట్ చేసుకున్న వీడియోస్ అన్ని చేస్తున్నాను. నేను ఎలా సెలబ్రేట్ చేశానో, కొన్ని గిఫ్ట్స్ ఇచ్చాను. ఆ గిఫ్ట్స్ బాగా ఎలా గెస్ట్ చేసాడో అవన్నీ సరే ఈ వీడియోలో మొత్తం ఉంటుంది.
అయిపోయింది అది. బాటిల్ లాస్ట్ ఇచ్చేస్తాను.
తీ తీ
నేను అప్లోడ్ చేసుకోవాలి కదా.
చేసుకుందులే. పద్దు నవ్వు. పద్దు.
sharanya అది.
సరేనే, పాలు తాగుతున్నారు, వాళ్ళ అమ్మాయిని వదిలేశారు.
పాలు తాగుతుంది
పద్దు.
ఒరే నవ్వురా, పట్టుకో చెయ్య.
ఈ లోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి, కామెంట్ చేయండి, బ్లెస్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.
దే, నీ మొక్క నీకు తినిపి మొక్క నువ్వే తినేస్తున్నావు మొక్క.
కింద పడినా ఓకే.
పద్దు బాయ్. పద్దు.
ఇది మా 5th anniversary అండి, కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు సిక్స్లోకి వస్తున్నాము. అందుకే బావకి five gifts కొన్నాను. ఆ గిఫ్ట్స్ బావ ఎలా తీసుకున్నాడో చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత గ్లాస్ వేసేయడం వల్ల కళ్ళు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇది ఒకటి చిన్న బిట్ అలా అనిపిస్తుంది.
నువ్వు అడగాల.
తలగాడే తలగాడే గుడ్లా ఉంది.
ఏజియో.
ఆహా, డిజిటల్.
వేసుకో, మ్యాచింగ్ కూడా అవుతుంది.
సైజ్ సరిపోతా లేదు ప్యాంట్.
ఎదరగా కనబడుతుంది క్లీన్ గా, తీయట్లేదు.
నువ్వు హైట్ ఎక్కువ. ఎక్కడ ఉంది అది? ఏడిదే క్రిస్మస్ సెట్.
అది కాదే.
అది పక్కనే.
అది ఇందాకే నాకు కనిపించింది అక్కడ.
ట్రిమ్మర్లా ఉందిరా. ఆ రోజు లలితరామ్ చెప్పింది ఇది.
మరి ఏం
అదేనా?
నీ ఏరే మొఖం చూపించుకుంటావు.
ఇంకో నాలుగు తీసా ముందు.
ఇంకా తీయి మరి, అందుకే నువ్వు ఆ నాలుగు తీసే, నాలుగు ఒకసారి తీద్దు, ఇక్కడ పెట్టుకో.
ఉంది
ఇంకా అడగలేను. ఇంకా నాలుగు ఎక్కడి నుంచి తేవాలి?
ఇంకా మూడు.
ఇంకా మూడు ఉన్నాయి.
మూడే డ్రెస్ అయిపోయింది.
ఐదు ఐదు సంవత్సరాలు కాబట్టి ఐదు.
అలా సంవత్సరం సంవత్సరాలు పెంచుతాడు అనమాట.
ఇంక పెంచడం అయిపోయింది.
ఎక్కడెక్కడ వచ్చింది నాకే తెలియదు.
ఎక్కడ ఉన్నాయి? కింద ఉన్నాయి, మీద ఉన్నాయి చెప్పు.
అలాంటి క్లూ లేదు ఇవ్వరు.
కిందనే ఉండవు,
కిందన ఉండవు.
ఇది ఎక్కడ వరకు ఉందిరా?
ఇంకో రెండా?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంక రెండు దొరకవు.
దొరికిలే నిజంగానే.
బాగా చెప్తే ఎందుకు దొరకవు?
మీ ఆయన దొరికింది ఛాన్స్ అని అయిపోయి మళ్ళీ
అవి పాడేకు, కిందనే ఎందుకు పడిచేస్తున్నావే?
మరి మళ్ళీ దాని పక్కన
ఇంకా మీద ఉండవు.
మీద ఉండవు, అయిపోయాట.
మీద అన్ని తీసేకు, చల్లాలని తీసేకు.
కేక్ డాడీ మళ్ళీ మీ కేక్ ఈ కేక్ పెడుతున్నా పింక్ కేక్.
మళ్ళీ
కిందనే ఉండవు, పెద్ద ఇయ్యాలే.
వీళ్ళు కింద వీళ్ళు ఇది ఉంది కదా కబోర్డు కట్టలాడు ఎట్టానా చూడు ఒకసారి, ఎందుకైనా మంచిది.
అక్కడ లేవు, అక్కడ ఉండవు. నేను బాగా పట్టలేదు. ఆహా
అలా కబోర్డు అది చూడే, ఏదో కింద ఏదో ఉంది
బాగా వీడియోలు మమ్మల్ని కట్ చేస్తున్నావా?
దాని కింద.
మా డాడీ చేస్తే ఈ
పెట్టేస్తున్నావా?
లేదు,
కేక్
పెట్టేస్తావు
అప్పుడే కాదు
ఉండి తీద్దాం, డాడీ ఇస్తాడు.
మొత్తం రెండు ఎక్కడెట్టవే?
డాడీ ఇప్పుడు
ముందు నెలకి నీ బాగా నెలకేకప్పుడు చూసుకోలేకపోతే అప్పుడు బీరువాలో ఉండవు బావ, ఎందుకు ఆ బీరువా అంతా మళ్ళీ తీయలేవు వీడియో
ఇది బయట అంట.
మీరు వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదు.
ఇక్కడేనా ఈ రూమ్ లోనేనా?
ఎక్కడెట్టావే?
ఈ రూమ్ లోనే కింద కూడా ఉండవు. నీకు ఇల్లు ఇచ్చాను,
డాడీ
ఈ కబోర్డ్లో లేవు, బీరువాలో లేవు, కింద లేవు, ఇంకా ఎక్కడ ఉంటాయి?
చాలా క్లూలు ఇచ్చేసింది.
కబోర్డ్లో నేను లేవని చెప్పలేదు. ఆ బీరువాలో ఉండవు, ఆ కింద ఉండవు, ఆ మీద
అరిపు డాడీ
ఐడియా ఇచ్చేసింది.
ఉండవు. కబోర్డ్ లో నిలికేస్తాను.
నువ్వు నిలబడిపోదా
కానీ కబోర్డ్ మొత్తం బట్టలు
డాడీ
పెట్టే ఎలా కూర్చుంది అలాగా
చంద్రవందం చేసేకు చెప్పేశాను. ఇంకెందుకు నిలుపుకోలేకపోతున్నాను.
అంతే. మాని దగ్గర కూర్చోండి.
డాడీ అమ్మా చూడు
కబోర్డులోనే ఉన్నాయి రెండు. ఏ కబోర్డులో నిలుపుకో.
నా
ఇది
అది కాదు,
అది కాదే, అదే gift.
లైటింగ్ అది
అక్కడ ఏం పెట్టలేదా?
అది కాదు, నేను ప్యాకింగ్
కబోర్డ్ లో పెట్టలేము. డ్రెస్ ఒకటే తీసుకో.
పెట్టేవే.
డాడీ డాడీ
అని దొరికినాడు. ఉన్న దగ్గర నలగలేదు,
డాడీ చెప్పమని డాడీని
దొరికింది.
చెప్పమని
నాకు
ఇంకోటి కూడా కబోర్డ్లోనే ఉంటది.
ఈ కబోర్డేనా
కబోర్డ్లోనే
కబోర్డ్లోనే.
ఇదేనా?
ఇంక నేను చెప్పను, నాకు తెలియదు.
కబోర్డ్లోనే
కబోర్డ్లోనే ఎన్ని కబోర్డ్లు ఉన్నాయో చూసుకో.
డాడీని ఒరే ఇంకా వస్తే కదా నాకు
నాకు ఇప్పుడే కనిపించింది. అదే కబోర్డ్.
కబోర్డ్లో లేదు ఇంకా అది.
డాడీని
ఇంకే కబోర్డు
అదే కబోర్డ్ అని ఉండదు.
కబోర్డ్లు ఇంకా
కబోర్డ్
ఇదిగో బొమ్మ
సన్సెట్ మీద కాదు, దాని బట్టలు పీకేక అక్కడ కాదు.
అదే కబోర్డ్ కాదు అన్నాను, క్లూ ఇచ్చాను.
నీదే బొమ్మ. ఆగరా నువ్వు. ఇప్పుడు డాడీ ఎప్పుడు డాడీని మా డాడీని
మూడు ఎక్కడ ఉన్నాయో నాకే తెలియలేదు.
ఆడే పెట్టాడు, ఆడికే తెలియలేదు అంట. భలే యాక్ట్
నేను పెట్టలేదే,
ఆడ ఎట్టలేదు,
చేస్తాడు.
నేను అసలు ఏది పెట్టలేదు.
ఆడ ఒకటే ఇట్టాడు అలా బాక్స్ లో.
ఒకటి ఎట్టాను, ఆ బాక్స్ లో ఎట్టాను అంతే.
కనిపించిందంట కదా ఇప్పుడు ఎక్కడైతుందో మరి.
అది కబోర్డ్ లో చూసింది, నువ్వు కబోర్డ్ లో చూడలేదు.
చూడట్లేదు, డ్రెస్సింగ్ టేబుల్ లో చూడట్లేదు.
డాడీ
కబోర్డ్లో అంటున్నా మరి, ఇంకా కబోర్డ్ అది ఒకటే ఉంది.
అది ఒకటే ఎందుకు అనుకోవాలి కబోర్డు.
అమ్మా అమ్మా
మరి కబోర్డ్
ఇందులో కబోర్డ్ ఇది ఒకటే కదా ఉంది.
మా తమ్ముడికి వెలిగింది బలుపు.
కబోర్డ్ ఎంత మర్చిపోయా నేను.
కబోర్డ్ అయిపోయినప్పుడు గుర్తొచ్చింది కబోర్డు.
దాన్ని
లాస్ట్ gift బాగా పెట్టారు.
దాన్ని కబోర్డ్ అనుకోవట్లేదు.
లాస్ట్ gift ప్యాకింగ్ బాగా తెలుసు కానీ నరకలేకపోతున్నాడు.
కబోర్డ్ అంటే ఎలా ఉంటది బాబు?
నేను వచ్చేటప్పుడు చూసాడు కదా
కబోర్డ్ అంటే కబోర్డే.
కబోర్డ్లోనే కబోర్డ్లో
బ్యాకి బొట్టేదే
డాడీని
లేదా
లేదా ఆ కవర్లో
ఎంతమందికి బలిపి అది కబోర్డ్ అంటారా దాన్ని?
బొమ్మ
అది సన్ సైడ్.
అర్థం అట్లేదు.
నాకే అర్థం కాలేదురా. దాంట్లో రాసి చెప్పేద్ది కానీ ఈ పాటికి
దేవుడి కబోర్డ్ ఏంటి
దేవుడు కబోర్డ్ ఎందుకుంటది?
ఏదో వెలిగింది ఇప్పటికి ఇప్పటికి వెలిగింది ఇప్పటికి వెలిగింది.
మరి? మరి ఇది కబోర్డ్ అంటారు దీన్ని.
మరి కబోర్డ్ అంటారా?
ఎప్పుడు
బానే.
మళ్ళీ అక్కడికి వెళ్ళు, అటు నుంచి తీ, ఇక్కడ ఇప్పుతాడు ఈసారి. ఫ్యాన్ వేయండి బాబు.
డాడీ
ఏట్రా ఇప్పిది?
బ్యాకి కొట్టేదా
అది
వద్దు వద్దు.
డాడీ
అలా దూరం నుంచి ఇప్పేస్తున్నట్టు తీయి.
డాడీ ఇప్పుడు
దగ్గర
ఇంకా డాడీ ఇది ఇస్తున్నాడు, ఆగి ఇది చూద్దాం. నాకు తెలియదు,
నీకు తెలియదు ఇది అన్ని కనిపించలే.
కూడా ఏం తెలియదు.
తెలియదు నాకు. బంగారు
బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ నాకెందుకే?
తగిలించుకుంటామని సరదా వేసుకున్నాం కదా.
తగిలించుకుంటామని
తిరుపతి వెళ్ళినప్పుడు ట్రిప్.
ఏ పాతు
డాడీ
ఇదిగో
నీ స్కూల్ బ్యాగ్ రా పద్దు, నీ స్కూల్ బ్యాగ్.
అది తెలుసులేరా మనకి, ఇది ఒకటి చూద్దాం.
నిమ్మలంగా అర్థమైపోయింది అది
అది అర్థమైపోయినట్టు బరువుకిని
బరువు కాదు ఆ రోజు చెప్పి తర్వాత ఇవ్వకుండా అక్కడ పెట్టు.
చూసేసావేంటి నువ్వు?
మరి తర్వాత చూసాను, మరి చూడరా
పట్టించాను, అది పట్టించుకోలేదేమో
అనుకున్నా.
ఈ ఆయుష్ వెళ్ళిపోయి చూసాను,
అప్పుడే డౌట్ వచ్చింది.
ఇంకా మీ డాడీ చూడద్దు, మీ డాడీ మీ డాడీ
డౌట్ వచ్చింది. కానీ మళ్ళీ అది తెలుగు అందరూ ఇవ్వకుండా అదే అది మాత్రం మంగళ పని కానీ చెప్పడం దొరికింది.
డాడీ
సరే
ఇది డౌట్ వచ్చింది కానీ
బర్త్డేనా?
ఏ అదెందుకు డౌట్ వచ్చింది? డబ్బా బట్ట
అడిగావు కదా అది ఎయిర్ బడ్స్ పనిచేస్తున్నాయి కదా అడిగావు చూడు ఒకసారి. ఇప్పుడు కొనేద్దాం కూడా ఇంకా చేతి పడతారు ఇప్పుడే అడిగేసి వచ్చింది రా రేట్ ఇది.
నేను కూడా చూడలేదు.
ఇదేమో సౌండ్ కూడా
ఆడికి డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోయాను.
లేదు ఫోన్ అయ్యి చూద్దాం. పైకి వచ్చింది.
ఎంత రెండు వందలా వెయ్యి
అయ్యా
అదే కదా
ఏ కాదు తీయకూడదు అవన్నీ.
తవ చూసుకుందే లేదు కానీ అది ఇప్పు.
ఇంట్లో ఏముందని
కంగారు
ఒరే ఆయా ఇప్పుతున్నాను, అది కూడా ఇప్పేస్తాను.
నీకు పోయిందని
పక్కనంటే అలా పక్కన
రే బొమ్మది, ఏ రే ఇలా ఇలా గాలి కొట్టు దీనికి.
దాని వాడేస్తాం మీ తమ్ముడి
అదు
అవి ఇచ్చేద్దాం అడిగారికి
నాయన ఇచ్చాను.
నాకుంది మా ఇంటి పక్కన
ఇది పరస పరసే
అల్లదిగో ఏంటో ఏంటి
ఇవన్నీ ఎవరు చెప్పిస్తారే?
ఏమో
తెలియదే, సైజు తెలియదేట్రా.
నిజమే, ఏది చెప్పినా సర్ప్రైజ్, ఏం చెప్పలేదు.
తెలుసు అదే అసలు ఎప్పుడు చెప్తానులే మొఖం.
అయినా gift ఇచ్చా అంటే తెలియకుండా ఓపెన్ చేసినంత వరకు తెలియకూడదు.
మరి అలాగే మరి
ఆ
నువ్వు బొమ్మ
పెద్ద ప్యాకెట్
ఒరే ఇది ఎవడ కనిపెట్టలేడు, ఇది పర్సన్ ఎవడని కనిపెట్టగలడు నువ్వు చెప్పు.
చూడతావా?
ఎందుకు సింపుల్
నాకు తెలిసిపోద్ది, ఎందుకంటే మామూలు పర్సలు బాక్సులు
అన్ని కోకాలు వేస్తున్నాడు.
ఇవి అసలు ఉన్నాయని తెలియదు నాకు. అది అది ఒకటో తెలుసు.
లేకపోతే
మరి తెలుసు కాబట్టి చెప్తావు, ఇది ఎలా చెప్తావు?
ఏటమ్మా
ఏది
ఇప్పుడడిగే gift సెట్
బా.
ఈ పర్సు పర్సలు ఇలాగే బాక్సులో ఉంటాయి. ఇంత ముందు ఒకసారి ఇచ్చింది ఇది పర్సు,
ఇచ్చింది అయితే
పర్సు వాచ్ ఇచ్చింది తాండవాలు ఉన్నాయి.
పిల్ల అవ్వకముందు నా ఫస్ట్ సంపాదనతో ఇచ్చా.
నువ్వు
అది ఇది
అదో gift gift చూద్దామండి. ఏం gift? పర్సన్ చూద్దాం.
అసలు చెప్పులు కొందాం అనుకున్నాను నేను. సైజు తెలియదు కదా, మళ్ళీ బాగా ఉండాలన్నాడు.
అరే కేక్ మీద
మరి
ఏ బాగా సైజ్ తెలియదా నీకు?
పడిపోతుంది.
చూడాల్సింది చెప్పులు.
ఏమో చెప్పులు అంత బాగలేదు. మేము నర్సీపట్నంలో చూసాం.
ఓహో,
ఇంగ్లాండా
లెదర్ చూస్తే దొరకలేదు.
జోగులు వెళ్ళొస్తున్నాడు.
ఎక్కడ ఉంటే తెలియదు.
ఇంగ్లాండ్ బాగుంటుంది. ఎక్కడ కొన్నది ఆన్లైన్లోనే.
బయట నిన్న కొన్నప్పుడు హ్యాండ్ బ్యాగ్ అనేసి అన్ని తెలిసిపోతాయి.
పార్దు దిగు.
ఇదే బాగుంది, ఇదే నచ్చింది బాగా నాకు.
దిమ్మరా చూస్తాడు
అది ముందే చూస్తా ఇది
మరి బాగా చూపించలేదు
కదా, చూపించింది
దాని
మెకానిక్స్ ఉందా లేదా మళ్ళీ
చూపించింది.
ఆడ చూపించి చూడదు అసలు.
రిటర్న్ మరి రిటర్న్ పెట్టడం తెలియదు కదా, నేను చూడమంటే నీకు తెలియదు అన్నావు కదా.
ఎందుకు ఆన్సర్ లేదు అది.
ఏదో ఇంక కొనేసాక
బ్యాగ్ ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ
ఉన్నాయంటే అదే
ఉన్నాయన్నీ అలా ఎయిర్పోర్ట్స్ ఒకటి, ఇది ఒకటి పర్లేదు, యూజ్ అవి.
పర్సు యూజ్ అవుదా?
పర్స్ అంటే ఇప్పుడు అంత పెద్ద పర్సు ఎవరికి పెట్టుకుంటున్నాను అంటే ఉంటుందిలే ఇంకా.
ఉంచాడు కదా ముందు ఒకటి అలాగా. ఇది కూడా అలాగే
పర్సులో ఒక పదివేలు ఎట్టేస్తే అప్పుడు
ఆ,
అది యూజ్ అవుతుంది
బాగుంటది.
తమ్ముడు ఎత్తాలి కదా
ఆ,
బాగా.
అక్కకి, అంతే కదా. తమ్ముడు అక్కకి ఎత్తే బావ నేను బావ నేను ఇస్తాను.
బాగా ఇస్తుంది అక్క
ఇదే ఎక్కువ రేటు, మూడు వేలు
మిమ్మల్ని. ఇప్పుడు మొత్తం కలిపి మీ ఆయన నీకు ఒకటే ఇస్తాడు.
ఇచ్చేయను ఆల్రెడీ.
చూసారు హారం ఇంకా
ఇది వారం.
నేను చెప్తున్నాను.
దీని మొహం దాని మొహం మంగళవారం హారతి ఇచ్చేస్తాడు కన్నాటి కలిపి.
మంగళవారం ఇవి కూడా ఇట్లా బాగుంటది.
ఇది ఇదే ఇదైతే
అదే బ్యాగ్ ఉంది నిజమే, అదే బాగానే ఉంది బ్యాగ్.
అంటే ఒక్క
బ్యాగ్ ఎందుకు ఏనాలే అంటే పర్లేదు కానీ.
బ్యాగ్ కిందట్టు.
ఆపేస్తున్నాను, వీడియో ఆపేస్తున్నాను.
అసలు ఫ్రేమ్ చేద్దామని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.